నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు ఈదురు ఐలయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఈ నెల 7న తలపెట్టబోయే లక్ష డప్పులు 1000 గొంతుకల కార్యక్రమానికి మాదిగ మేధావులు, రచయితలు, కళాకారులు, ఉద్యమకారులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలుపుతూ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేయడానికి స్పష్టమైన హామీ ఇవ్వకుండా మాదిగలను మోసం చేస్తున్నాడని ఆరోపిస్తూ మాదిగలపై ఏమాత్రం రేవంత్ రెడ్డికి ప్రేమ ఉన్నా వెంటనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మందకృష్ణ గారి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ నడిబొడ్డున ABCD వర్గీకరణ చేయాలని మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాల యొక్క ఆకాంక్షను నెరవేర్చాలని ఈ ప్రదర్శనను హైదరాబాద్ నడిబొడ్డులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శనలో పాల్గొనడానికి బీఆర్ఎస్ పార్టీ దళితుల పక్షాన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మద్దతుగా పెదవంగర మండలంలోని 12 గ్రామాల నుంచి పెద్దలు, గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు గౌరవశ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు పెదవంగర మండలంలో ఉన్న వివిధ హోదాలో పనిచేస్తున్న బీఆర్ఎస్ శ్రేణులు, దళిత నాయకులు, మాదిగ ఉపకులాల సోదరులు అందరం కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళడానికి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యుల అందరి యొక్క నిర్ణయం మేరకు ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఇంటి నుంచి ABCD వర్గీకరణకు మద్దతుగా ప్రతి ఇంటి నుంచి డప్పుతో మహిళలు, పురుషులు, యువకులు అందరం కూడా కలిసి పెదవంగర మండలం నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళాలనేదే ప్రధానమైన ముఖ్య ఉద్దేశం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవనీయులు బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాలలో 2 సార్లు అసెంబ్లీలో ABCD వర్గీకరణ, ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలను కలుపుకొని ABCD వర్గీకరణ చేయాలనేది నిండు అసెంబ్లీలో 2 సార్లు తీర్మానం చేసి భారత ప్రధానమంత్రి ఇప్పుడున్న నరేంద్ర